ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. నూట పదహారవ సంకీర్తన ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు మనతో లేని జీవితము అశాంతికరమైనది. దేవుడు మనతో ఉంటే మనము ప్రశాంతముగా ఉంటాము. ఈ లోకములో అనేక మంది వారికి వారే కష్టపడుతుంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒక ఒత్తిడి పెట్టుకొని జీవిస్తూ ఉంటారు. ఒత్తిడి కలిగి ఉంటారు. విశ్రాంతి లేకుండా పని చేస్తూనే ఉంటారు. వారి ప్రపంచము వారిదే. పనికి వెళ్ళామా వచ్చామా అన్నట్లే ఉంటుంది. కానీ ఒక్క నిమిషము కూడా కుటుంబాన్ని పట్టించుకునే తీరికే ఉండదు. పిల్లలతో మాట్లాడే సమయమే ఉండదు. మరికొందరు ఏదో ఒక సమస్య ముందేసుకొని బాధపడుతూ ఉంటారు. అది తీరిపోగానే ఇంకొకటి, అలా అనునిత్యము హృదయములో వారు కలవరముతోనే ఉంటారు. బహుశా ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవు కూడా ఇలానే బాధపడుతున్నావేమో. విశ్రాంతి లేని, నెమ్మది లేని జీవితము నువ్వు గడుపుతున్నావేమో. అయితే ఈ రాత్రి దేవుడు వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు, నీవు విశ్రాంతి తీసుకో, నేనున్నాను అని ఆయన అంటున్నాడు. నీ పైన నువ్వు భారము వేసుకొని బాధపడకు. నీవే సమస్యను క్లియర్ చేసుకోవాలని అనుకోకు. నీ శక్తిని ఉపయోగించి, నీ బలము ఉపయోగించి, నీ ధనము ఉపయోగించి కష్టపడుతూ ప్రయాసపడుతూ ముందుకు వెళ్ళాలి అని అనుకోకు. అది గాలికి ప్రయాసపడినట్లే ఉంటుంది. ఈ లోకంలో ఎంతోమంది అలా ప్రయత్నించి విఫలమైపోయిన వారు అనేకులున్నారు. అశాంతికరముగా, అసంతృప్తికరముగా వారి జీవితాన్ని వారు ముగించారు. ప్రియులారా, దావీదు భక్తుడు కీర్తిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. తనలో తాను అనుకుంటున్నాడు, నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి విశ్రాంతిలో ప్రవేశింపుము అని. అనగా దావీదు తనకున్న సమస్యను బట్టి తానే ఏదో ఒకలాగా పోరాడి గెలవాలి అని అనుకున్నాడు. తన శత్రువులకు తానంటే ఏమిటో చూపించాలని అనుకున్నాడు. అందుకోసము బహుశా ఎంతో ప్రయాసపడి ఉంటాడు. ఈ లోక చక్రములో పడి విశ్రాంతి లేకుండా, విశ్రమించకుండా ఏదో ఆలోచన, ఏదో పోరాటము, ఏదో ప్రయత్నము చేస్తున్నాడు. కానీ అవేవి అతనికి సంతృప్తిని ఇవ్వలేకపోయాయి. వాక్యములో వ్రాయబడి ఉంది, ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాడు అని అనుకునే స్థితికి దావీదు వచ్చాడు. అంటే మనుష్యుడు మనుషులను నమ్మి మోసపోయాడని మనం అర్థము చేసుకోవచ్చు. నిజమే కదా? ఏమీ అర్థము కాని స్థితిలో ఉన్నప్పుడు, మన మీదికి ప్రమాదము ముంచుకొస్తున్నప్పుడు, మన ప్రక్కన ఉన్నవారినో, మన ఇరుగు పొరుగు వారినో, మన స్నేహితులను మనము నమ్మాల్సి వస్తుంది. కానీ వారి నుండి కూడా సరైన స్పందన రాకపోతే, వారు కూడా మనకు సహాయము చేయకుండా తప్పించుకుంటే మన స్థితి ఎలా ఉంటుంది? ఒక మనిషి ఇంకొక మనిషిని నమ్మడానికి కారణం పరిస్థితుల ప్రభావమే. ప్రియ సహోదరి సహోదరులారా, అలాగుననే బహుశా దావీదు కూడా నమ్మి ఉంటాడు, మోసపోయి ఉంటాడు. కానీ మరలా దావీదే చెబుతున్న మాట తనతో తాను చెప్పుకుంటున్నాడు. ఎందుకు నేను కష్టపడాలి? ఎందుకు నేను ప్రయాసపడాలి? నన్ను పుట్టించిన దేవుడు ఉన్నాడు కదా, నా సహాయకుడు ఉన్నాడు కదా, ఆయన నాకు క్షేమాన్ని విస్తరింపచేస్తాడు కదా, ఆయన చేతికి నా సమస్యను అప్పగించి నేను నెమ్మదిగా జీవించొచ్చు కదా అని చెప్పి దావీదు ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక పట్టణానికి శివారులో ఉన్న చిన్న కుగ్రామంలో వినయ్ అనే యువకుడు ఉండేవాడు. అతను తన తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన కుమ్మరి వృత్తిని కొనసాగిస్తున్నాడు. వినయ్ చేతిలో మట్టి మెత్తగా మారి అందమైన శిల్పాలుగా, కుండలుగా రూపుదిద్దుకునేవి. కానీ అతని కలలో ఎంత అందముందో అతని ఆత్మలో అంతకంటే ఎక్కువ అశాంతి ఉండేది. వినయ్ రాత్రింబగళ్ళు శ్రమించేవాడు. ఒకరోజు పొరుగు గ్రామం నుండి వచ్చిన మరో నైపుణ్యము కలిగిన కుమ్మరిని చూసి, నేను అతని కంటే ఎక్కువగా సంపాదించాలి, నా పని ఇంకా అద్భుతముగా ఉండాలి అనే ఆలోచనతో అతను నిత్యము తనను తాను వేధించుకునేవాడు. నిద్రలేని రాత్రులు, నిరంతర ఆందోళన అతని మొహంలో అలసటను, అతని చేతిలో వణుకును పెంచాయి. అతను అద్భుతమైన కుండను తయారు చేయడానికి ప్రయత్నించిన ప్రతిసారి అతని ఆందోళన ఆ కుండను పాడు చేసేది. ఎన్ని ప్రయత్నాలు చేసినా సంతృప్తి మాత్రము ఉండేది కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు తీవ్ర నిరాశతో అతను తన చక్రము దగ్గర కూలబడి కన్నీళ్లు పెట్టుకున్నాడు. నా శ్రమకు ఫలితమేమిటి? నా హృదయంలో శాంతి ఎందుకు లేదు? నేనెంత పని చేసినా అది సరిపోదా అని ఆక్రోశించసాగాడు. అతను కూర్చున్న చోటు నుండి లేచి ఆ గ్రామ చివరన ఉన్న పాత బావి వద్దకు నీరు త్రాగడానికి వెళ్ళాడు. అక్కడ ఆ గ్రామంలోని వృద్ధులలో జ్ఞాని అయిన ఎజ్రయ్య వినయ్ని గమనించాడు. గమనించి తన పక్కనే కూర్చొని వినయ్ అని ఎజ్రయ్య మెల్లగా పలకరించాడు. నీ మనసులో ఆందోళన నిండి ఉంది, నీ చేతులు అలసిపోయాయి, కానీ నీ హృదయము విశ్రాంతిని కోరుకుంటుంది అని చెప్పాడు. వినయ్ తల వంచుకొని, తాతా, నేను నిరంతరము పరిగెడుతున్నాను, కానీ నా గమ్యము చేరుకోవడం లేదు అని ఎజ్రయ్యతో అన్నాడు. ఎజ్రయ్య చిరునవ్వి నవ్వి అతని భుజంపై చేయివేసి పరిశుద్ధ లేఖన భాగములోని ఒక మాటను వినయ్కి గుర్తు చేశాడు. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము అని. ఆ మాటలు వినయ్ చెవిలో గిర్రమన్నాయి. ఎజ్రయ్య కొనసాగిస్తూ, నీవు క్షేమాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్నావు, కానీ దేవుడు ఆల్రెడీ ఆ క్షేమాన్ని నీకిచ్చి ఉన్నాడు. ఆయన నీకు చేతులనిచ్చాడు, ఈ మట్టినిచ్చాడు, నీకు ఈ రోజునిచ్చాడు. ఆయన విస్తరింప చేసిన క్షేమాన్ని నువ్వు గుర్తించకుండా అశాంతిలో కొట్టుమిట్టాడుతున్నావు. నీవు చేయవలసింది కేవలము విశ్రాంతి తీసుకోవడమే అని చెప్పి వినయ్ని తన ఇంటికి పంపించి వేశాడు. ఆ రాత్రి వినయ్ తన గుడిసెకు తిరిగి వచ్చి తిరిగి తన పరిశుద్ధ లేఖన భాగాన్ని తెరిచి అదే వాక్యాన్ని ధ్యానించాడు. తన జీవితంలో తనకు లభించిన ప్రతి మంచి విషయం గురించి ఆలోచించాడు. ఆరోగ్యకరమైన దేహము, ఆర్థిక సమస్యలు లేని జీవితము, అతని చేతిలో ఉన్న అద్భుతమైన నైపుణ్యం, ఇవన్నీ ఇప్పటికే దేవుడు తనకు విస్తారముగా ఇచ్చిన క్షేమమే కదా. తను పరిగెత్తవలసిన అవసరము లేదు, నమ్మకముతో విశ్రమించవలసిన అవసరము ఉందని వినయ్ గ్రహించాడు. ఆ తర్వాతి రోజు ఉదయం వినయ్ చక్రము తిప్పడానికి కూర్చున్నప్పుడు అతని హృదయము ప్రశాంతముగా ఉన్నది. అతని మనసులో భయము లేదు, పరిగెత్తాలనే ఆతురత కూడా లేదు. వినయ్ మట్టిని తాకినప్పుడు అది అతని చేతికి అద్భుతముగా సహకరించింది. ఆ రోజు వినయ్ తయారు చేసిన కుండలు గతములో ఎన్నడూ లేనంతగా పరిపూర్ణముగా కనిపించాయి. ఆ పని వినయ్కు భారముగా కాకుండా ఆనందముగా అనిపించింది. అతని ఆత్మ సంతోషించింది. అతని పని కూడా అద్భుతముగా మారింది. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వినయ్ కథ మనకు నేర్పే సత్యము ఏమిటంటే, నిజమైన విశ్రాంతి అనేది పని మానేయడము కాదు, మనం పడే శ్రమ యొక్క ఫలాన్ని దేవుని దయపై ఆధారపడటం ద్వారా ఆస్వాదించడం. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమాన్ని విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము అనే మాటలో ఇమిడి ఉన్న దైవిక సత్యమే ఇది. యెహోవా క్షేమాన్ని విస్తరింపజేసి ఉన్నాడు. మన అవసరాలను తీర్చడానికి, మనకు ఆశీర్వాదాలను ఇవ్వడానికి, మనల్ని సురక్షితముగా ఉంచడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఈ సత్యమే మనకు విశ్వాసపు భరోసానిస్తుంది. తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము అంటే ప్రపంచము మనపై మోపే నిరంతర ఒత్తిడి, ఆందోళన, మరింత సంపాదించాలి అనే అత్యాశ నుండి వెనక్కి వచ్చి క్రీస్తునందున్న నెమ్మదిలోనికి ప్రవేశించాలి. దేవుడు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ప్రభువైన యేసు క్రీస్తు కూడా ఇదే బోధించాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలిగించెదను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన పరుగును ఆపి దేవుడు మనకిప్పటికే చేసిన అనంతమైన మేలులను గుర్తించినప్పుడే మన ఆత్మకు శాంతి లభిస్తుంది. ఆ శాంతి నుండి వెలువడే శ్రమ భయముతో కూడిన శ్రమ కంటే ఎంతో ఫలవంతమైనదిగా ఉంటుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ప్రయాసపడుతున్నావు. నీవు కూడా నీ జీవిత యాత్రలో పోరాటాలు చేస్తున్నావు. నిజమే, నీ కుటుంబము కోసము, నీ బిడ్డల కోసము, నీ భవిష్యత్తు కోసము, లేదా నీకున్న అప్పులు, ఆర్థిక ఇబ్బందులను అధిగమించడం కోసము నువ్వు ప్రయాసపడుతున్నావు. కొంతమంది పని చేయకపోతే పూట గడవదండి. ఒకరోజు ఆఫీసుకు సెలవు పెట్టి రిలాక్స్ అవుదామనుకుంటే కట్టాల్సిన అప్పులు గుర్తుకొస్తుంటాయి. ఈఎంఐలు కట్టాలి. సమస్య అనేది, క్షేమము లేని స్థితి అనేది వారిని వెంటాడుతూ ఉంటుంది. దాని నుండి బయటపడటము కోసమే అలు పెరగక పని చేస్తూ ఉంటారు. పగలనక రాత్రనక చాకిరి చేస్తూనే ఉంటారు. దేశము కాని దేశము వెళ్ళి ప్రయాసపడుతుంటారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, అనేకమైన పిచ్చుకల కంటే మనము శ్రేష్ఠులమని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని కాపాడే దేవుడు ఉన్నాడు. యేసయ్యకు మన అప్పులు తెలుసు, మన పరిస్థితులు తెలుసు, మన బలహీనతలు తెలుసు, మనకున్న భయాలు తెలుసు. ఆయనే అన్నీ చూసుకుంటాడు. మనము ప్రయాసపడటము వల్ల ఒరిగేది ఏమీ లేదు.
ఒత్తిడి కలిగిన జీవితముతో ఉండి సమాధానం లేని జీవితము జీవించడమే. ఆ విధముగా జీవించాలని దేవుడు కోరుకోవడం లేదు. ఆయన మనందరికీ క్షేమాన్ని విస్తరించాడు, నెమ్మదికరమైన జీవితాన్ని మనకు అనుగ్రహించాడు. మనము కావాలనే ఈ యొక్క ఒత్తిడికరమైన జీవితంలో కొనసాగుతున్నాం. తిరిగి మనము కూడా ఆధ్యాత్మిక శాంతికరమైన జీవితంలోనికి ప్రవేశించాలి. భారము ఆయన మీద మోపాలి. ఆయనే మనల్ని ఆదుకుంటాడు. బంధువులను నమ్ముకున్నా, మన జ్ఞానాన్ని మనము నమ్ముకున్నా, మన శక్తిని మనము నమ్ముకున్నా, మనకున్న ప్రయాస దుఃఖమే. కాబట్టి దేవుడు మనకు క్షేమాన్నిచ్చాడని గ్రహించి విశ్రాంతిలో ప్రవేశించి నెమ్మదికరముగా జీవించుదాం. అట్టి రీతిగా నెమ్మదికరమైన జీవితాన్ని జీవించే గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే చోటు అదే స్థితిలో ఒక క్షణము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. అవును తండ్రి, మాకు క్షేమము విస్తరింపజేసి ఉన్న దేవుడవని, మా ప్రయాస, మా భారము, మా యొక్క దుఃఖము అయ్యా అంత కూడా తండ్రి గాలికి ప్రయాసపడినట్లే అని ఆల్రెడీ మీరు క్షేమాన్ని విస్తరింపజేసిన దేవుడవని, అన్నిటికంటే పిచ్చుకల కంటే మేము శ్రేష్ఠులమని ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా మరొకసారి మమ్మల్ని ధైర్యపరుస్తూ మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. ఎంతమంది బిడ్డలైతే తండ్రి సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, శోధనలతో ఈ వాక్యము వింటున్నారో ప్రతి బిడ్డకు మీ పరిశుద్ధ నామమున విడుదల దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డను మీరే ఆదుకొని మీ కృపలో సురక్షితంగా భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి, సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు అయ్యా రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించినగా కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో, కృంగిన స్థితిలో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకాన్ని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భ ఫలములు లేక తండ్రి కన్నీటితో ఈ రాత్రి మీ వైపు ఆశ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతానికి బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిల్వ మార్గము వైపు నడిచే కృపను దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరిగా జీవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరికి ఏ సహాయం అవసరమో బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి. అయా వారి అక్కరలను, అవసరతలను మీరు జ్ఞాపకము చేసుకోండి. వారి కన్నీటిని తుడవండి. వారి బాధల నుండి విముక్తిని దయచేయండి. అయా ప్రతి బిడ్డ ఏ ప్రార్థన విన్నపాన్ని మీ పాద సన్నిధిలో పెడుతున్నారో ఈ రాత్రి ఆకాశమందు ఆసీనుడమైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా ప్రతిదీ కూడా మీ నామములో ఈ రాత్రి తీర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రాముఖ్యముగా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.